కుటుంబ జీవితం గురించి చాణక్య నీతి చాలా విషయాలు చెప్పింది. చాణక్యుడి ప్రకారం కుటుంబం ఆనందంగా ఉండాలంటే కొన్ని విషయాలు పాటించాల్సి ఉంటుంది. చాణక్యుడు గొప్ప వ్యక్తి. సమాజానికి ఉపయోగపడే ఎన్నో విషయాలు చెప్పాడు. కుటుంబ జీవితం సంతోషగా ఉండాలంటే కొన్ని విషయాలను పాటించాలని చెప్పుకొచ్చాడు. జీవితానికి అవసరమైన అన్ని విధానాలను రూపొందించాడు. చాణక్యుడి సూత్రాలను ఇప్పటికీ పాటిస్తూ ఉంటారు. పెళ్లి గురించి కొన్ని విషయాలను తెలిపాడు. వివాహం అనేది పవిత్రమైన బంధం. మీరు ఒక వ్యక్తిని వివాహం చేసుకున్న తర్వాత మీరు మరణం వరకు వారితో జీవించాలి. జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు దూరదృష్టి చాలా ముఖ్యం. కుటుంబం సాఫీగా సాగాలంటే భార్యాభర్తల సహకారం చాలా ముఖ్యం. ఒక్కరు సరిగా లేకున్నా కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది. భార్యాభర్తలు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే కుటుంబం నాశనమైపోతుందని చాణక్యుడు చెప్పాడు. చిన్న సమస్యలు పట్టించుకోవద్దు. కుటుంబంలో సంతోషం, దుఃఖం రావడం సహజం. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడం సరికాదు. అన్ని సమస్యలకు మనమే కారణం అని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకు పెద్దపీట వేసే బదులు ఇలాంటి సమస్యలను పట్టించుకోవద్దని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడి ప్రకారం కుటుంబం నాశనానికి గల కారణాలను కూడా ప్రస్తావించారు. చాణక్యుడి ప్రకారం తప్పు చిన్నదైనా పెద్దదైనా భార్యాభర్తలు పరస్పరం సహకరించుకోవాలి. చాలా మంది పురుషులు ఇంట్లో పనికి వెళ్లరు. స్త్రీ ఉద్యోగం కావడంతో భార్యకు సంబంధించిన పనులన్నీ వారే చేస్తారు. మొదట భార్య మౌనంగా ఉన్నా ఆ తర్వాత విసిగిపోతుంది. ఇంటిని, పిల్లలు మహిళలే చూసుకోవాల్సి వస్తుంది. ఒంటరిగా ప్రతిదీ నిర్వహించలేరని చాణక్య నీతి చెబుతుంది. సమయం గడిచే కొద్దీ అదే సమస్యపై పోరాటం ప్రారంభమవుతుంది. ప్రతి పనిలో భార్యాభర్తల భాగస్వామ్యం ఉండాలి. చాణక్యుడు చెప్పిన ప్రకారం కుటుంబంలో కలహాలు సర్వసాధారణం. చిన్న చిన్న విషయాలకు మాట్లాడకపోవడం సరికాదు. ఒక్కసారి భర్తతోనో భార్యతోనో మాట్లాడటం మానేస్తే ప్రతిసారీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. అప్పుడు అది తీవ్రమైన రూపంలోకి మారవచ్చు. మీరు మీ భాగస్వామితో మాట్లాడటానికి ఇష్టపడకపోతే అసలు సమస్య వస్తుంది. ఏ కారణం చేతనైనా మీ మాట్లాడటం మానేయకండని చాణక్యుడు చెప్పాడు. మూడో వ్యక్తిని అనుమతించొద్దు. భార్యాభర్తలు, పిల్లలు తప్ప మరెవరినీ కుటుంబంలోకి రానివ్వవద్దు. మూడో వ్యక్తి కుటుంబంలోకి వస్తే చులకన అయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామి కంటే మిమ్మల్ని ఎవరూ బాగా అర్థం చేసుకోలేరు. ఈ సందర్భంలో మూడో వ్యక్తి మీ కుటుంబం గురించి తెలుసుకుంటారు. ఏ కారణం చేతనైనా వారి మాట వినవద్దు. అంతేకాదు, మీ భాగస్వామిని వారి ముందు దుర్భాషలాడకండి లేదా గొడవకు వెళ్ళకండి. చాణక్యుడు ప్రకారం భార్యాభర్తల వ్యక్తిగత విషయాలలో మూడో వ్యక్తిని అస్సలు అనుమతించవద్దని చాణక్య నీతి చెబుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉండాలి. మనల్ని నమ్ముకున్న వారి కోసం మనం కష్టపడి పనిచేయాలి. మన ఇంట్లో సౌకర్యవంతంగా ఉండటం చాలా ముఖ్యం. ఇంట్లో ప్రశాంతంగా ఉండేందుకు భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి.